నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు, దంత పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమంలో వర్ని మండల R C Shiva, Nageswararao, Naresh, Dorababu, Lions Club members, village sarpanch పాల్గొనడం జరిగింది.
సార్ ఇటు చూడండి కొంచెం.
త్రీ డేస్ బ్యాక్ లక్ష్మాపూర్లో మేజర్ పెద్ద eye camp plus dental camp జరగడం జరిగింది. అదేవిధంగా నిన్న సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ మహిళా మండలి భవనంలో మహిళలకి ప్లస్ అందరికీ కలిపి I camp నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వడ్డపల్లి ఈ ఫంక్షన్ హాల్లో కం ఫంక్షన్ హాల్లో ఈరోజు కూడా eye camp plus dental camp రెండు నిర్వ నిర్వహణ జరుగుతున్నది. అదేవిధంగా ఈ రోజున ప్రొద్దున ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ మా మా లయన్స్ క్లబ్ ఆఫ్ వర్ని చేస్తున్నారు. రీజనల్ చైర్మన్గా నేను మా క్లబ్ వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా మా రీజన్లో ఉన్న క్లబ్లన్నీ ఇదే విధంగా సేవా కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నాయి. ఈ కార్యక్రమాలు అన్నీ చక్కగా జరిపినందుకు, ఈ కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహించినందుకు ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ, ట్రెజరర్కి, మా తోటి లయన్ సభ్యులందరికీ అభినందనలు తెలుపుతున్నాను. దీంట్లో ఈ కార్యక్రమంలో I camp కానీ డెంటల్ క్యాంప్ కానీ పాల్గొన్న డాక్టర్లందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
ఇదే విధంగా సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్తూ మా ఆధ్వర్యంలో అలాగే ఒక మంచి హాస్పిటల్ కూడా నిర్మించాలని చెప్పేసి రాబోయే రోజుల్లో మన వర్ని గ్రామ పంచాయతీ నుంచి ఈ ఎంచర్లో ఒక అరెకరము ల్యాండ్ తీసుకోవడం కూడా జరిగింది. దాని పర్మిషన్ కోసం డిపిఓ గారికి, కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అది రాగానే ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాన్ని నిర్మాణం కూడా శంకుస్థాపన చేసి పనిచేయాలని చెప్పేసి అందరూ కూడా కమిటీ నిర్ణయించుకున్నాము. దానికి తొందరలోనే చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.